నెత్తి మీద పెట్టుకుని చూసుకునేవారేమో. మళ్ళీ ఇదొక నాటకం మొదలు పెట్టాలి, లేదంటే ఇక్కడతో వదిలిపోయింది, లేదంటే ఈవిడ మామూలుగా కాదు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. అనుకుంటూ ఉండేసరికి ఇంకా రోజు రాత్రికి బాలు ఇంకా బా అల్వాను మల్లెపూలు తీసుకొస్తాడు. ఏంటండి రోజు తీసుకొస్తున్నారు అనగానే, మా ప్రభావతమ్మ రోహిణి ప్రెగ్నెంట్ అయ్యిందని అదే పార్లలమ్మ ఓ తెగ సంతోషపడిపోయింది కదా, కానీ ప్రెగ్నెంట్ కాదనేసరికి బాధపడిపోయింది. కొంతమందికి ఆ యోగాలు ఉండవు అంటూ నీ వంక చూసే మాట్లాడింది. నేనంతా గమనిస్తూనే ఉన్నాను మీనా, మనమే ముందు తల్లిదండ్రులు కావాలి అని చెప్పాను కానీ ఎందుకండి స్వార్థంగా ఆలోచించడం అనగానే, నేను స్వార్థంగా ఆలోచించట్లేదు, మా అమ్మ మీద పంతంతో ఆలోచిస్తున్నాను అని చెప్పనేసరికి ఈలోపు ఎప్పుడూ లేనిది ఆ టైంలో సుశీలమ్మ ఫోన్ చేస్తుంది. ఇదేంటి షీలా డార్లింగ్ ఎప్పుడు ఫోన్ చేస్తుంది అనగానే, ఏమో అమ్మమ్మ గారికి ఏదైనా కలొచ్చుంటుంది అందుకే హడావిడిగా ఫోన్ చేసి ఉంటుంది అని చెప్పనేసరికి ఫోన్ కాస్త లిఫ్ట్ చేసి హాయ్ షీలా డార్లింగ్ అని చెప్పాను కానీ ఏంట్రా వచ్చావా లేదా అని చెప్పనేసరికి నా కోసమే చేసావా ఏంటి అని చెప్పాను కానీ అవునరా నీ కోసం మీనా కోసం ప్రశాంతంగా మాట్లాడదామని చేశాను. పగలైతే మీ అమ్మ ఎప్పుడు మీ పక్కనే ఉంటుంది కదా, మాట్లాడనివ్వదు, అందుకనే ఇప్పుడైతే మీ అమ్మ ఉండదు కదా, నువ్వు మీనా హ్యాపీగా మాట్లాడొచ్చని. ఇంతకీ మీరు ఏం చేస్తున్నారా అని చెప్పాను కానీ అది అది మల్లెపూలు హల్వా అని చెప్పాను కానీ మీరేంటండి ఇంకా చాలు ఎలాగ ఇవ్వండి అనగాని ఏంటమ్మా మల్లెపూలు హల్వా అంటున్నాడేంటి అనగాని అదేమీ లేదమ్మమ్మ అని చెప్పనేసరికి వాడిది వాడి తాత పోలికే, మల్లెపూలు హల్వా తీసుకొచ్చాడా అయితే తొందరలోనే శుభవార్త చెప్తారన్నమాట అని చెప్పనేసరికి అసలు ఈ వేళ ఏం జరిగిందో తెలుసా అమ్మమ్మ అంటూ జరిగిన విషయం చెప్తుంది. అంత హడావిడి చేసిందా ప్రభ, అందుకే తుస్మనిపించింది. నా నేనుండాల్సింది అప్పుడు చెప్తాను ప్రభావతి పని అని చెప్పనేసరికి అలా ఏం కాదులే అమ్మమ్మ, ఆశపడ్డారు అత్తయ్య గారు అనగానే అదే నువ్వు ప్రెగ్నెంట్ అయితే ఆశపడుతుందా, అంత హడావిడి చేస్తుందా, ఇంటి చాకరీ నీ చేయితే చేయిస్తుంది అని చెప్పనేసరికి అత్తయ్యకి నేనంటే ఇష్టం లేదు కదమ్మమ్మ అనగాని అందుకే నువ్వు తల్లవగానే నేను నిన్ను ఇక్కడికి తీసి తెచ్చేసుకుంటాను, అప్పుడు నిన్ను చక్కగా చూసుకుంటాను ఏరా బాలు అని చెప్పనేసరికి అంతే అంతే అని చెప్పాను కానీ నేను వింటున్నానన్న విషయం నీకెలా తెలుసు అనగానే మేమిద్దరం ఏం మాట్లాడేసుకుంటున్నామనేది నువ్వు వింటావని నాకు తెలుసురా అని చెప్పనేసరికి సరే నా మనవరాల్ని జాగ్రత్తగా చూసుకో, వీలు చూసుకుని మీ ఇద్దరూ ఒకసారి రండ్రా అస్తమాను గుర్తొస్తున్నారు అని చెప్పాను కానీ సరే షీలా డార్లింగ్ నాన్నకి చెప్పి నాన్న కూడా వస్తానంటే ముగ్గురం వస్తాము అని చెప్పనేసరికి సరేరా అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. మరి ఏం చేద్దాం, నా అమ్మమ్మ చెప్పిన పనిలో ఉందామా అనగానే మీకు ఇంకా సిగ్గులేదు అని చెప్పి మీనా బాలు చాలా సంతోషంగా ఉంటారు.
మరుసటి రోజు ఉదయాన్నే నాన్నోయ్ రాత్రి షీలా డార్లింగ్ పది గంటలకు చేసింది అనగానే అప్పుడు చేసిందా మా అమ్మ, నిద్రపోలేదా ఏంటి అనగానే నాతోని మీనాతో మాట్లాడడం కోసం చేసిందంట అని చెప్పనేసరికి అంతేలే మా అమ్మతో ప్రేమగా మాట్లాడేవాళ్ళు మీ ఇద్దరే కదా, తప్పితే నేను అంతే కదా అని చెప్పి మాట్లాడుకున్నసరికి ఇంతకీ ఏమందిరా మా అమ్మ అని చెప్పాను కానీ అది మల్లెపూలు అనగానే ఏమీ లేదు మామయ్య గారు చూడాలనిపిస్తుందంట, వీలు చూసుకుని రమ్మని చెప్తున్నారు అని చెప్పాను కానీ సరేరా నా ఫంక్షన్ అది వచ్చేసింది కాబట్టి నువ్వు కొంచెం ఫ్రీగా ఉంటే వెళ్ళొచ్చేద్దాంరా, ఒకటి రెండు రోజుల్లో చూసుకుని వచ్చేద్దాం అనగానే సరే మామయ్య గారు అని చెప్పి అంటుంది. అనేసరికి సరే అని మీనా బాలు ఇద్దరు కూడా ఒకటి నాలుగైదు రోజుల్లో ఖాళీ వెళ్దామా అని చెప్పాను కానీ ఎక్కడికి వెళ్తున్నారు ఇంతకీ అని చెప్పాను కానీ మా అమ్మని చూడడానికి వెళ్తున్నాము అని చెప్పాను కానీ ఒక్క మాట కూడా చెప్పలేదా, నువ్వెక్కడికే వెళ్తున్నావు, నువ్వు వెళ్ళిపోతే ఇంట్లో పనంతా ఎవరు చేస్తారు అనగానే ఏంటి ప్రభావతమ్మ ఏం మాట్లాడుతున్నావు, ఏ మీ పెద్ద కోడలు ఉంది కదా, మీ పెద్ద కోడలతో చేయించుకో, లేదంటే నువ్వు చేయించుకో, అయినా ఉండేది మీరు ముగ్గురే కదా, మేము ముగ్గురం వెళ్ళేపోతున్నాం, మీ ముగ్గురే కదా ఉండేది, ఏదో ఒకటి చేసుకోండి, అయినా నా భార్య ఏదో ఇంటి పని మనిషిలాగా ఎక్కడికి వెళ్లకుండా మీకు సేవలు చేస్తూ ఇక్కడే ఉండాలా ఏంటి, మేము రావడానికి ఒక వారం పది రోజులు పడుతుంది, ఇల్లు జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి ఇద్దరు బయ ముగ్గురు బయలుదేరిపోతారు. ఆడికి వెళ్ళిన తర్వాత ఇంకా తల్లి కో కొడుకు ఇంకా మాటలు చెప్పుకోవడం, ఊసులు చెప్పుకోవడం చాలా సంతోషంగా ఉంటాడు సత్యం. మీనా బాలు కూడా చాలా హ్యాపీగా ఉండేసరికి సడన్గా అందరూ కూర్చుని భోజనాలు చేస్తూ ఉంటారు నలుగురు. కూర్చుని చేసేసరికి గబగబా మీనాకి వాంతులు ఇవ్వడంతో గబగబా లేచి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయేసరికి బాలు వెనకాలే పరిగెట్టేస్తాడు. పరిగెట్టేసేసి ఏమైంది మీనా, ఏమైంది మీనా అనగానే ఏమీ లేదండి అని చెప్పనేసరికి ఏంట్రా వాంతులు చేసుకుందేంటి, ఏం పెట్టావురా రాత్రా, బయటికి వెళ్ళి ఏదో తెచ్చినట్టున్నావు అనగానే నేనేం పెట్టలేదు షీలా డార్లింగ్ అని చెప్పనేసరికి ఏమైందమ్మా మీనా అనగానే ఏమో అమ్మమ్మ ఈ మధ్య చాలా వికారంగా ఉంది, రెండు మూడు సార్లు వాంతులయ్యాయి, మీకు చెప్దామనుకున్నాను చెప్పలేదు అని చెప్పాను కానీ అవునా ఉండు మా నూరు డాక్టర్ని పిలిపిస్తాను అని చెప్పి వెంటనే బయటికి వెళ్ళి ఒక మనిషి కనిపిస్తే ఆ మనిషికి చెప్పడంతో మనిషి కాస్త వస్తాడు. వచ్చేసరికి ఇంటి చెక్ చేయడంతో మీ మనవరాలు తల్లి కాబోతుందండి అని చెప్పాను కానీ చాలా సంతోషపడిపోతారు. సంతోషపడిపోయేసరికి ఒరే సత్యం నువ్వు వెళ్ళి ఈ శుభవార్త అక్కడ చెప్పరా, నేను మీనాకి మూడో నెల పూర్తయ్యాక నాలుగో నెల అయ్యాక అక్కడికి వస్తాను, ఐదో నెలలో సీమంతం చేసి మీనాని ఇక్కడికే తెచ్చేసుకుంటానురా, లేదంటే మీ ఆవిడ మీనాను అసలు పని కూర్చోనివ్వదు, ఏ పని పడితే ఆ పని చేసేస్తుంది, చేపించేస్తుంది, కడుపుతో ఉన్న పిల్ల చేయకూడదు కదా అని చెప్పాను కానీ సరే అమ్మా అని సత్యం కాస్త వెళ్తూ వెళ్తూ స్వీట్లు తీసుకుని వెళ్ళి స్వీట్ నోట్లో పెట్టి నువ్వు నానమ్మ కాబోతున్నావు అని చెప్పాను కానీ తెగ సంతోషపడిపోతుంది. ఏంటి రోహిణి తల్లి కాబోతుందా అని చెప్పాను కానీ రోహిణి కాదు మీనా అని చెప్పనేసరికి ఏంటి మీనా తల్లి కాబోతుందా ఏంటి అని చెప్పాను. కానీ అవును మీనా తల్లి కాబోతుంది, అందుకే కదా మా అమ్మ మీనాని అక్కడే ఉంచుకుంది. మీనా బాలు నాలుగో నెలలో వస్తారు, ఇప్పుడు తనకి మూడో నెల. మా అమ్మ ఒక నెల రోజులు ఇక్కడే ఉండి చూసుకుని సీమంతం చేసి అప్పుడు తీసుకువెళ్ళిపోతానంది అని చెప్పనేసరికి, మరి ఇంట్లో చాకరీ ఎవరు చేస్తారు అనగానే, అసలు నీకు బుద్ధుందా ప్రభ, ఏం మాట్లాడుతున్నావు నీకు అర్థమవుతుందా? తను తల్లి కాబోతుందనేసరికి నీ మొహంలో కొంచెం కూడా సంతోషం లేదు. ఇంట్లో చాకరీ ఎవరు చేస్తారా? చేసుకో, నువ్వు గుండ్రాయిలా బాగానే ఉన్నావు కదా, నువ్వు చేసుకో, మీనా ఎందుకు చేయాలి? ఇన్ని రోజులు చేసింది చాలు, ఇప్పుడు తను ఒట్టి మనిషి కాదు, నువ్వేమీ తనకు పనులు చెప్పనవసరం లేదు అని చెప్పి సత్యం గట్టిగానే మాట్లాడతాడు. ఇంకా నాలుగు నెలల రోజులు గడిచిపోతుంది. నాలుగో నెల రానే వస్తుంది. నాలుగో నెల రావడంతో ముగ్గురు కూడా ఇక్కడికి వచ్చేస్తారు. ఇంకా ఇక్కడికి వచ్చేసేసరికి, ఏంటి ప్రభా బాగానే ఉన్నావా, ఈ మధ్య చిక్కినట్టున్నావే అనగానే, ఈ నెల రోజులు మీనా లేదు కదా నానమ్మ, అందుకని ఇంట్లో పనంతా మా ప్రభావతమ్మ చేసేసరికి చిక్కినట్టుంది. మీనాకు డెలివరీ అయ్యేసరికి సన్నగా ఇలియానాలా అయిపోతుందేమో మా అమ్మ అని చెప్పి బాలు నవ్వుకుంటాడు. ఏంటి వెటకారమా, ఏంటే వెళ్ళి అక్కడే కూర్చున్నావు, ఇంట్లో పని ఎవరు చేస్తారనుకున్నావు అనగానే, ఏంటి ప్రభా ఏం మాట్లాడుతున్నావు, తను కడుపుతో ఉంది అంటే ఇంట్లో పని అంటావేంటి, నీకు ఒకసారి చెప్తే అర్థం కదా ఏంటి అని చెప్పాను. కానీ సరే అని ఏం మాట్లాడదు. ఇంకా నెల రోజులు దగ్గరుండి మీనాతో అసలు ఏ పని చేయించదు సుశీలమ్మ. సుశీలమ్మకు ఊళ్ళో పనున్నా ప్రభావతి రోహు మీనా చేత ఎక్కడ పని చేపించేస్తుందని పక్ ఇక్కడే ఉంటుంది. ఇంకా సీమంతం రోజు మొత్తం మీనాకు సీమంతం చేసి ఆ సీమంతం రోజు ఇదిగోరా సత్యం ఆస్తి కాగితాలు మీ మ నీ కోడలి పేరు మీద రాస్తున్నాను, నేను ముందే చెప్పాను కదా, ఏ ఎవరైతే నాకు ముని మనవళ్ళు తొందరగా ఇస్తారో వాళ్ళకే నా ఆస్తినంతా రాసిస్తానని. మీనా బాలుయే నాకు ముని మనవడిని ఇస్తున్నారు, అందుకే నా ఆస్తి అంతా వాళ్ళకే రాస్తున్నాను. అయినా నాకు మొదటి నుంచి రాయేసి ఇవ్వాలనుకున్నది మీనా వాళ్ళకే, ఇలా అదృష్టం కలిసొచ్చింది అనగాని, అదేంటత్తయ్యా అని చెప్పనేసరికి, ఏం మాట్లాడుతున్నావు ప్రభా, రోహిణి ప్రెగ్నెంట్ అయినప్పుడు ఆస్తి మొత్తం రాసిచ్చేమని చెప్పమన్నావు, మరి తను ప్రెగ్నెంట్ కాలేదని వదిలేశావు. అదే రోహిణియే ముందు ప్రెగ్నెంట్ అయితే ఆస్తి మొత్తం మీ రోహిణికే రాసిమ్మనేదానివి కదా, ఇప్పుడు మీనా ప్రెగ్నెంట్ అనేసరికి మీనాకు రాసివ్వడానికి నీకు మనసు ఒప్పట్లేదా? అమ్మా నువ్వు చేసింది కరెక్టే అని చెప్పనేసరికి, నాకు తెలుసురా మీ ఆవిడ ఇలా అంటుందని, అందుకే నేనే దగ్గరుండి రాయించి తీసుకొచ్చి ఇస్తున్నాను అని చెప్పి చాలా సంతోషంగా ఇస్తుంది. సరే ఇంకా అమ్మ మీనా ఒక నాలుగైదు రోజుల్లో మనం బయలుదేరాలి, ఈలోపు మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తావేమో వెళ్ళు అని చెప్పనేసరికి సరే అని మీనాను కాస్త తీసుకువెళ్ళి వాళ్ళ ఇంటి దగ్గర ఒక రెండు రోజులు దిగబడతాడు. రెండు రోజుల తర్వాత వాళ్ళు వచ్చేస్తారు, తీసుకొచ్చి ఇక్కడ దింపేస్తారు. ఎందుకంటే గడపలు దాటాలి కదా.
సో అందుకని ఇంకా మళ్ళీ సుశీలమ్మ కాస్త మీనాని బాలుని తీసుకుని డెలివరీ వరకు అక్కడికే తీసుకువెళ్ళిపోతుంది. ఎందుకంటే ఇక్కడ ప్రభావతి ఉంటే ప్రభావతి గురించి అందరికీ బాగా తెలిసిందే కదా, తన మనస్తత్వం మీనాతో పనులు చేయిస్తుందని సుశీలమ్మ ఇలా ఆలోచిస్తుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఈ రకంగానే జరిగి ప్రభావతి తిక్క కుదరాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.